హలో నమస్తే, నేను అశోక్. ఏపీలో ఈవీఎంలకు సంబంధించినటువంటి వివాదాన్ని మనం ఇప్పటికే చూస్తూ ఉన్నాము. అయితే దీనికి సంబంధించి సుప్రీంకోర్టుకు వెళ్ళాలని చెప్పేసి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు డిసైడ్ అయినట్టు తెలుస్తుంది. అయితే నిన్న ఉండవల్లి అరుణ్ కుమార్ మాజీ ఎంపీ చేసినటువంటి కొన్ని కామెంట్స్ సంచలనంగా మారాయి. ముఖ్యంగా ఈవీఎంలకు సంబంధించి వీవీప్యాట్లకు సంబంధించినటువంటి స్లిప్పులను డిస్ట్రాయ్ చేయాలని చెప్పేసి ఏపీ ఎన్నికల కమిషన్ మీనా చెప్పినటువంటి కామెంట్స్ని నిన్న ఆయన బయట పెట్టారు. దాంతోపాటు దానికి సంబంధించిన ఒక మెమోని కూడా రిలీజ్ చేశారు. ఎన్నికల కమిషన్ ఎందుకు ఇలా ప్రవర్తిస్తుంది? అభ్యర్థులకు ఉన్నటువంటి డౌట్లని నివృత్తి చేయాల్సిన అవసరం ఎన్నికల కమిషన్కి ఉంటుంది కదా, వాటిని ఎందుకు చేయట్లేదు అనే దాని మీద ఈరోజు ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఇంటర్వ్యూలో నాతో పాటు పార్టిసిపేట్ చేస్తున్నారు పురుషోత్తం రెడ్డి గారు. సార్ నమస్తే.
నమస్తే అశోక్ గారు.
సార్, ఏంటి నిన్న ఉండవల్లి చేసినటువంటి కామెంట్స్ నిజమనుకోవాలా, లేదంటే ఈవీఎంలకి సంబంధించినటువంటి ఈ గొడవలకు సంబంధించి కంటిన్యూటీ అనుకోవాలా?
నిన్నటి వరకు ఈవీఎంల పైన వచ్చిన విమర్శలు రాజకీయ పరమైనవి. కానీ ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం ద్వారా వచ్చినటువంటి కొత్త మెమో కావచ్చు, ఫామ్ ట్వంటీ ఇంతవరకు పబ్లిష్ చేయకపోవడం వల్ల కావచ్చు, ఈ రెండు కారణాలతో ఇది ప్రజల సమస్యగా మారుతా ఉంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓటమి సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు ఈవీఎంల పైన అనుమానాలు వ్యక్తం చేశారు. అప్పుడు అది రాజకీయ రచ్చగా మారింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత ఆయన కూడా ఈవీఎంల పనితీరు పైన అనుమానాలు వ్యక్తం చేస్తూ మాట్లాడారు ఇండైరెక్ట్గా. అప్పుడు కూడా ఇది రాజకీయ సమస్యగానే చూశారు. ఎప్పుడైతే మన బాలినేని శ్రీనివాసరెడ్డి గారు దాదాపు పన్నెండు ఈవీఎంల వెరిఫికేషన్ కోరారో, లేదా చంద్రశేఖర్ గారు విజయనగరంలో ఆఫ్టర్ ట్వంటీ ఫైవ్ డేస్ కూడా తర్వాత కూడా ఈవీఎంల యొక్క ఛార్జింగ్ తొంభై ఎనిమిది శాతం తొంభై తొమ్మిది శాతం అని అలిగేషన్ చేశారు. ఒక్కసారిగా అది రాజకీయ సమస్య నుంచి ప్రజలందరూ ఆలోచించే పరిస్థితికి వచ్చారు. అప్పుడు కూడా ఇదేదో రాజకీయ పార్టీ ఓడిపోయింది, వైసీపీ మాట్లాడుతూ ఉందనే జనం అనుకున్నారు. జగన్ గారిని ప్రేమించే వాళ్ళు ఏమో అనుకున్నా సాధారణ ప్రజలు ఏదో ఓడిపోయారు కాబట్టి మాట్లాడుతున్నారని అనుకున్నారు ప్రజలు. ఇక్కడ ఎప్పుడైతే అభ్యంతరాలు వచ్చినప్పుడు సరైన పద్ధతిలో సమాధానం చెప్పలేదు. ఉదాహరణకు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఓడిపోయిన తర్వాత వాళ్ళు అభ్యంతరాలు చెప్పారు, వాళ్ళు చాలా దూరంగా వెళ్ళారు. ఆ సందర్భంగా ఎలక్షన్ కమిషన్ ఛాలెంజ్గా తీసుకొని ఈవీఎంలు ట్యాంపరింగ్ చేయడానికి సాధ్యం కాదు, మీరు ఏ ఎక్స్పర్ట్ నన్ను పిలవండి, వాళ్ళ ముందు డెమో ఇస్తామని చెప్పి ఛాలెంజ్ చేసి నిరూపించడం ద్వారా తన క్రెడిబిలిటీ నిరూపించుకున్నారు. అక్కడికి ఆ సమస్య ముగిసిపోయింది. కానీ ఈ దఫా వచ్చిన ఆరోపణలు ఏటికి కూడా ఎలక్షన్ కమిషన్ సమాధానం చెప్పట్లేదు, ఏ ప్రశ్నకి సమాధానాలు చెప్పట్లేదు. ప్రధానంగా జాతీయ స్థాయిలో ఒక స్వచ్ఛంద సంస్థ పీపుల్ ఫర్ డెమోక్రసీ ఏదో ఆ సంస్థ పోలింగ్ జరిగినప్పుడు మీరు ఇచ్చినటువంటి నమోదైనటువంటి ఓటింగ్ పర్సంటేజ్కి కౌంటింగ్ రోజు వచ్చిన ఓటింగ్ పర్సంటేజ్ చాలా భారీ వ్యత్యాసం ఉంది. అది ఆంధ్రప్రదేశ్లో నలభై తొమ్మిది లక్షల ఓట్లు ఉన్నాయని చెప్పారు. ఇది మొత్తం ఫలితాన్ని తారుమారు చేసే అంత అతను. ఆ తర్వాత పరపాల పరకాల ప్రభాకర్ గారు లాంటి వాళ్ళు ఓటింగ్ జరిగిన రోజు నుంచి తర్వాత కౌంటింగ్ మధ్య ఒక్కొక్క నియోజకవర్గంలో అప్ టు పన్నెండు పాయింట్ ఐదు శాతం వరకు కూడా తేడా వచ్చేసింది అని చెప్పి చెప్పారు. ఆ తర్వాత ఈ బాలినేని శ్రీనివాసరెడ్డి చంద్రశేఖర్ గారు అప్లై చేసిన తర్వాత మమ్మల్ని ఎలక్షన్ కమిషన్ ఒత్తిడి చేస్తూ ఉంది, ఏమని మీరు ఉత్తరా చేసుకోమని అని ఆరోపణ చేశారు. చేసినప్పుడు ఎలక్షన్ కమిషన్ స్పందించారు. వాళ్ళ ఆరోపణలు కరెక్ట్ అని నేను అనట్లేదు, కానీ వాళ్ళ ఆరోపణలు చేసినప్పుడు మీరు తప్పుడు ఆరోపణలు, మీరు ఏ ప్రశ్నకైనా సరే మేము సమాధానం చెప్తాను ఛాలెంజ్గా తీసుకోకుండా మౌనంగా ఉండడం ద్వారా ప్రతి విమర్శ నిజమేమో అని ప్రజల అనుమానాలు పెరుగుతూ వచ్చాయి. ఇప్పుడు ప్రజలందరూ కూడా ఏం జరిగిందో ఏం తెలియదు, కానీ ఎలక్షన్ కమిషన్ మీద ఒక అవిశ్వాసం, ఒక అపనమ్మకం ఏర్పడడానికి వాళ్ళ వ్యవహార శైలి కారణం అవుతుంది. ఎలక్షన్ కమిషన్ ఇప్పుడు ఉండవల్ రెండు ప్రధానమైన అంశాలు. ఒకటి అనుమానం ఏంటి, ఈవీఎంల యొక్క పనితీరు కాదు. ఈవీఎంలో పోలైనటువంటి ఓట్లు మేము ఓటేసినప్పుడు ఈవీప్యాడ్లో మేము ఓటేసిన వాళ్ళని చూపిస్తా ఉంది కాబట్టి సాటిస్ఫై అయినాము. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపణ ఏంటి, ఈవీఎంలో ఏదైతే తను ఓటేసాడో ఓటరు, వాళ్ళు ఏ పార్టీకి ఓటేసినా ఆడు చూపించేది ఆ పార్టీ చూపిస్తా ఉంది, ఈవీఎంలో ఏరే రికార్డ్ అవుతుంది, ఈ రకంగా మ్యానుఫ్యాక్చ మ్యానుఫ్యాక్చ మ్యానిపులేషన్ జరిగింది అనేది వైసీపీ యొక్క ఆర్గ్యుమెంట్. వాళ్ళ ఆర్గ్యుమెంట్ కరెక్ట్ ఆర్ రాంగ్, ఒక ఆర్గ్యుమెంట్ ఒక పార్టీ చేసింది, దానికి అనుగుణంగా ఎన్నికల నిబంధనల మేరకు ఒక్కొక్క ఒక్కొక్క పోలింగ్ ఈవీఎంకి నలభై వేల పైచిలుకు రూపాయలు చొప్పున పన్ దాదాపు ఐదు లక్షల రూపాయలు కట్టి ఈ పన్నెండు ఈవీఎంలు వెరిఫికేషన్ అడిగారు. సుప్రీంకోర్టు మార్గదర్శకాలు కూడా వెరిఫికేషన్ చేయమని. వెరిఫికేషన్ అంటే అర్థం ఏంటి? ఆరోపణకు సమాధానంగా ఉండాలి వెరిఫికేషన్. మీరు బుద్ధి పుట్టిన వెరిఫికేషన్ చేయడం కాదు. ఈవీఎంల పైన అలిగేషన్ వచ్చినప్పుడు సుప్రీంకోర్టు మార్గదర్శకాల ప్రకారం ఈవీఎంలో పోలైన ఓట్లకి, ఈవీ ప్యాడ్లో పోలైన వాటికి సరిచూడాలి. ఈవీ ప్యాడ్లు ఎలక్షన్ కమిషన్ సారథ్యంలో ఉంటాయి, ఈవీఎంలు కూడా ఎలక్షన్ కమిషన్ సారథ్యంలో ఉంటాయి.
ఓకే,
ఒకవేళ ఎలక్షన్ కమిషన్ సారథ్యంలో ఈవీఎంలు ఉండి ఏరే వాళ్ళ సారథ్యంలో ఈవీ ప్యాడ్లు ఉంటే మీకు అభ్యంతరాలు, మీకు భయపడచ్చు. కానీ మీద మీ పర్యవేక్షణలో మీరు నాయకత్వంలో నిర్వహించిన దాంట్లోనే ఈవీఎంలు ఈవీ ప్యాడ్లు మీదే అయినప్పుడు రెండు సరిచూడడానికి వచ్చిన లాజిక్ ఏంటి? ఈవీఎంలు చూసి జనం నా ఓటు ఎవరికి వేసినారో చూడలా, ఈవీ ప్యాడ్లో చూసి నిర్ధారణ చేసుకున్నారు. తాను నిర్ధారణ చేసుకున్న ప్లాట్ను పోల్చి చూసి అది కరెక్ట్ ఇది కరెక్ట్ అంటే అయిపోతుంది, దీనికి ఎందుకు అంత రాద్ధాంతం అని ఇన్ని రోజులు మనం అనుమానించాం.
అవును.
ఈ అనుమానాలు ఇప్పుడు బలపడే వాళ్ళు ఎందుకు ఈవీఎం ఈవీ ప్యాడ్లని సరిచూడట్లేదంటే ఆంధ్రప్రదేశ్లో సుప్రీంకోర్టు మార్గదర్శకాలు భిన్నంగా ఈవీ ప్యాడ్లు తీసి కాల్ చేశారు. ఎవరు ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఇచ్చినటువంటి సమ ప్రెస్ మీట్ ప్రకారం బహుశా మెమోనే ఇచ్చాడు ఆయన అంటున్నాడు. ఆ మెమో నేను కూడా చూశాను.
అవును.
ఎలక్షన్ కమిషన్ ఇప్పటికి కూడా మేము ఇచ్చినామని చెప్పలా, ఈలేదని చెప్పలా. ఈలేదంటే ఈలేదని చెప్పాలి, ఇచ్చినామని ఉంటే ఎందుకు ఇచ్చామో చెప్పాలి. నలభై ఐదు రోజుల పాటు అవి ఉండాలని ఎన్నికల నిబంధనలు చెప్తా ఉంటే ఇరవై రోజుల్లో ఎందుకు దాన్ని ఫినిష్ చేశారు, దాన్ని దద్దు దాన్ని క్లోజ్ చేసేశారు, కాల్ చేశారు, దానికి కారణం ఏంటో ఆయన చెప్పాలి.
ఓకే.
ఇరవై నాలుగు రోజులు ఇరవై నాలుగు గంటలు అవుతున్నా కూడా ఇంతవరకు ఆయన స్పందించట్లేదు. అవునా, నిజమా కాదా? నిజమైతే ఎందుకు ఆ నలభై ఐదు రోజుల్లోనే, నలభై ఐదు రోజులు అసలు రూలే లేదా, కొత్తగా చట్టం ఏమైనా వచ్చిందా, ఏదైనా చెప్పాలి కదా ప్రజలకి. మాట్లాడిన వ్యక్తి ఏమి నార్మల్ పర్సన్ కాదు కదా, పార్లమెంటు సభ్యుడు, సమాజంలో అత్యంత గౌరవం ఉన్న వ్యక్తి.
అవును.
కాబట్టి ఇప్పుడు దీన్ని బట్టి చూస్తే ఈవీప్యాట్లు ఎందుకు లెక్కించలేదంటే ఇప్పుడు సుప్రీంకోర్టులో ఏదో ఆర్గ్యుమెంట్ చేస్తున్నట్టున్నారు వీళ్ళు, ఎలక్షన్ కమిషనర్లు. సుప్రీంకోర్టు మార్గదర్శకాలను బాలినేని గారు సరిగ్గా అర్థం చేసుకోలేదన్నట్టుగా వాళ్ళు ఆర్గ్యుమెంట్ చేశారు. అర్థం చేసుకోవడం కాదు, అసలు మీ దగ్గర ఉంటే కదా చూపించడానికి.
అవును.
ఇప్పుడు ఉండవల్లి అరుణ్ కుమార్ గారు చెప్పింది నిజమైతే వాళ్ళు కాల్ చేస్తుంటే ఇంకా ఈవీప్యాట్లు లేవు, స్లిప్పులు లేవు. కానీ స్లిప్పులు లేనప్పుడు ఇంకేం చూపిస్తారు? దానికి దొంగ తిరుగుడు మార్గాలు ఎంచుకున్నారు అనిపిస్తుంది ఇప్పుడు వాళ్ళు ఆర్గ్యుమెంట్ చూస్తుంటే. ఇప్పుడు ఫామ్ ట్వంటీ కూడా పెట్టలేదు, పెట్టలేదంటే మరిన్ని అనుమానాలు వస్తున్నాయి కదా. ఫామ్ ట్వంటీ ఏంటి? పోలింగ్ స్టేషన్ల వారీగా ఈవీఎంల స్థాయిగా ఏ ఏ పార్టీకి ఎన్ని ఓట్లు వచ్చినాయి, మీ ప్రాబ్లం ఏంటి పెడితే సరి చూసుకుంటారు. సరి చూసుకున్నప్పుడు ఇప్పుడు కొన్ని, ఇప్పుడు ఉదాహరణకు హిందూపురంలో ఒక వార్డులో ఒక ఓటే పడిందంట వైసీపీకి. అసలు ఆ వార్డులో ఆ పోలింగ్ బూత్లో ఒక వైసీపీకి ఎంపీకి ఒక ఏజెంట్ ఉంటాడు, ఎమ్మెల్యేకి ఒక ఏజెంట్ ఉంటాడు, ఆ ఎమ్మెల్యేకి ఎంపీకి ఏజెంట్కి రిలీఫ్ ఏజెంట్ ఒకరు ఉంటారు.
అవును.
ఈ నలుగురు కరడు కట్టినోళ్ళే కదా. ఈ నాలుగు ఓట్లన్నా పడవా కనీసం ఎమ్మెల్యేకి ఆ పోలింగ్ బూత్లో? ఒక ఓటు పడడం ఏంటి? రెండో అంశం, ఆ పార్టీకి వార్డు కార్పొరేటరు అంటే ఇట్లాంటి డౌట్లు పెరిగిపోతాయని పెట్టలేదా?
ఓకే.
కాబట్టి ఎలక్షన్ కమిషన్ పారదర్శకంగా ఉండకపోతే, అనుమానం అన్నిటికీ సమాధానం ఇచ్చే పద్ధతిలో రియాక్ట్ కాకపోతే ఆ ఆరోపణలన్నీ నిజమని ప్రజలు అనుకుంటారు. నిన్నటి వరకు అది రాజకీయ సమస్య, ఈ రోజు అది ప్రజల సమస్యగా మారింది. ఖచ్చితంగా ఈవీ ప్యాడ్ల విషయంలో నిష్పాక్షికమైన ఆన్సర్ చేయాలి, ఖచ్చితంగా క్రాస్ చెకింగ్ చేయాలి, దీంట్లో ఏదైనా తప్పులు జరుగుంటే అధికారులపైన శిక్షించాలి. ఆ రకంగా చేయకపోతే మొత్తం ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది నిజమని జనం నమ్ముతారు. అది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. భవిష్యత్తులో ఏ ఎన్నికలు జరిపినా ఈ అనుమానంతోనే ఎలక్షన్ జరుగుతాయి. గెలిచినోడు సంతోషిస్తాడు, ఓడిపోయిన అందరూ ఈవీఎంల కారణంగా ఓడిపోయి ఉంటారు.
ఓకే.
ఇది దేశ ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. ఇది పార్టీ అంటే ఈరోజు జగన్ గారు లాయర్లతో సమావేశం వేయడం కూడా మనం ఖచ్చితంగా ఇది దేశ సమస్యగా మారిపోతుంది.
అవును.
బాలినేని శ్రీనివాసరెడ్డి గారు లేవనెత్తిన అంశాలు ఇంకా వీళ్ళ చేతిలో లేదు. ఎందుకని ఆయన కోరుకుంటుంది ఏంటి? ఈవీ ప్యాడ్లని ఈవీఎంలని సరిచూడమని. ఇంక ఈవీ ప్యాడ్లు నీ చేతిలో లేకపోతే ఇంకేం సరి చూస్తాడు? అది సరి చూడకపోతే ఇంకా సుప్రీంకోర్టుకి వెళ్తాడు. ఖచ్చితంగా ఇది జాతీయ సమస్యగా మారబోతోంది.